హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం.
ఇవాళ రెసిపీ వెజ్ ఫ్రాంకీ రోల్ అండి. చపాతీలు ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూర చేసి చపాతీలో పెట్టి స్టఫ్ చేసి పెట్టి పిల్లలకి ఈవినింగ్ రాగానే స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వెజ్ ఫ్రాంకీ రోల్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. దీంట్లోకి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని గోధుమ పిండిలో ఉప్పు అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సుమారుగా 1 కప్పు వాటర్ తీసుకొని పిండిలోకి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ పట్టవండి, ఒక ముప్పావు కప్పు దాకా వాటర్ పట్టొచ్చు సుమారుగా. ఇలా పిండి ముద్దలాగా చేసుకున్నాక కొంచెం ఒత్తి చూసుకోండి, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. చివరిగా ఒక అర టీ స్పూన్ నూనె వేసి పిండికంతా పట్టించి మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా మనం చపాతీలో పెడతానికి కూర రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టి 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసి అది వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం వేగాక ఒక 3 ఉల్లిపాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల్ని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయని ఎక్కువ వేయించొద్దండి, ఇలా లైట్గా వేగితే చాలు. ఇలా లైట్గా వేగాక సన్నగా బారుగా కట్ చేసుకున్న 2 క్యాప్సికమ్లు, ఇంకా 2 క్యారెట్లు, అలాగే ఒక ముప్పావు కప్పు
తురుముకున్న బంగాళాదుంప వేసుకోవాలి.
ఇప్పుడంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ముక్కలు మగ్గటానికి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దామండి. ముక్కలు బాగా మగ్గినాయండి. ఇలా మెత్తగా అయితే చాలు. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ఒక ముప్పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కారము మసాలా ముక్కలకంతా బాగా పట్టేలా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్లోకి 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, 1 table spoon red chilli sauce, అలాగే ఇంకా 1 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ వేసుకుని చివరిగా కూర దించే ముందు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కొద్దిగా మీ రుచికి సరిపడా వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు చేసుకుందామండి. చపాతీ చేసే ముందు పిండిని ఒక 2 నిమిషాల పాటు ఇలా మెత్తగా ఒత్తుకోవాలి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు ఈ పిండితో మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఉండని ఇలా ఫ్లాట్గా చేసుకుని పిండి అద్దుకొని చపాతీ చేసుకుందాం. చపాతీని ఇలాగే రౌండ్గా అయినా చేసుకోవచ్చు,
లేదా వీడియోలో చూపించినట్టు ఇలా మడతపెట్టి ట్రయాంగిల్ షేప్లో అయినా చేసుకోవచ్చు.
చపాతీ చేసేటప్పుడు పీటకు అతుక్కోకుండా మధ్య మధ్యలో ఇలా పిండి వేసుకుంటూ చేసుకోవాలి.
చపాతీని మరీ మందంగా కాకుండా ఇలా పలచగా చేసుకుంటే మెత్తగా వస్తాయి.
పెనం వేడయ్యాక చపాతీని పెనం మీద వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు కాలనివ్వాలండి. నూనె వేయకుండా రెండు వైపులా కాస్త పొంగేదాకా కాలనివ్వాలి.
చపాతీ ఇలా పొంగుతున్నప్పుడు రెండు వైపులా నూనె వేసి కాల్చుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టి రెండు వైపులా ఎక్కడ పచ్చి లేకుండా ఇలా ఒత్తుకుంటూ చపాతీని కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాలిందండి. ఇప్పుడు చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే పద్ధతిలో మిగతా చపాతీలన్నింటినీ కూడా కాల్చుకుందాము.
ఇప్పుడు veg frankie roll తయారు చేయడానికి ఒక చపాతీ తీసుకోండి. దీని మీద ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసి చపాతీ మీద ఇలా అంతా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు చపాతీకి ఒక చివరన ఒక 2-3 టేబుల్ స్పూన్లు మనం తయారు చేసుకున్న కూర పెట్టుకోవాలి. ఆ కూర మీదే కొద్దిగా చిలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఇప్పుడు చపాతీని ఒక చివర నుంచి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక చపాతీని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. వెజ్ రోల్కి ఎక్కువగా చపాతీల్ని మైదాతో చేస్తారండి. మన ఇష్టం, మైదాతో అన్నా చేసుకోవచ్చు, లేదా అలా గోధుమ పిండితో అన్నా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి.